Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామని ఆలోచిస్తున్నారా? ఈరోజు మా శ్రావణి బర్త్డే. సో అందరం కలిసి బయటికి వెళ్తున్నాము. పిల్లలకు కూడా స్కూల్ లేదనమాట. వర్షం బాగా పడుతుందని స్కూల్కి ఏమో హాలిడే ఇచ్చారు. సో మేమందరం కూడా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది కొంచెం సస్పెన్స్గా పెడదాం అనుకుంటున్నాను. చూస్తూ ఉండండి అలాగా. అదిగో మా కైవల్య ఏమో హాయ్ చెప్తుంది. మా విరాజ్ కైవల్య కూడా చాలా హ్యా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు కారులో కూర్చుని. చూస్తున్నారు కదా, పోలీసులు బాగున్నారు, ప్రొటెక్షన్ బాగుంది. కొత్త సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా. సో ఇక్కడైతే థియేటర్లో మీకు రెండు సినిమాలు ఉన్నాయి. ఆ రెండు సినిమాల్లో మే ఏం సినిమాకి వెళ్ళాం మేము అనేది మీరు గెస్ చేసి కామెంట్ చేయాలి. చేస్తారు కదా. అదిగో నరసింహస్వామి సినిమా ఒకటి, వార్ టూ ఒకటి, రెండు ఉన్నాయి. రెండిట్లో మేము ఏం పిక్చర్కి వెళ్ళాము అనేది గెస్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone. మా శ్రావణికి విషెస్ పెట్టండి. బాయ్.